Sir, జలుబు అనేది సాధారణంగా జలుబు వస్తే ఇంట్లో ఏం చేస్తాము? ఇంటి వైద్యమో లేదా ఒక చిన్న టాబ్లెట్ ఏదో వెళ్ళి తెచ్చుకొని వేసుకోవడమో అలాంటివి జరుపుతూ ఉంటాం కదా. బేసిక్గా జలుబు యొక్క సీరియస్నెస్ అంటే మీరు ఎప్పటికల్లా డాక్టర్ సందర్ సంద సంప్రదించాలి, ఆ సీరియస్నెస్ని ఎలా పసిగట్టగలగాలి, దాని గురించి అలా సార్.
ఓకే, మంచి ప్రశ్న వేశారు. జలుబు అనేది సాధారణంగా మనకి చాలా విధాలుగా రావచ్చు. అలర్జీ వల్ల రావచ్చు, అంటే ఏదన్నా పడని వస్తువులు కానీ, లేదా స్ప్రేలు కానీ, లేదంటే బయట డస్ట్ వల్ల కానీ తుమ్ములు అయితే వస్తాయి.
ఓకే.
కానీ ఇలా చీదినప్పుడు ఫ్లమ్ అయితే రాదు, ఇది సాధారణమైన వాటిల్లో. వైరల్ వల్ల వచ్చే వాటిల్లో అయితే ఖచ్చితంగా మీకు ముక్కులు పట్టేసేయడము, దాంతోపాటు కొద్దిగా సెక్రెషన్ అంటే నీళ్ళు నీళ్ళుగా అయితే రావచ్చు. కానీ ఎప్పుడైతే చీదినప్పుడు పచ్చగా అంటే ఎల్లోయిష్ కలర్లో మీకు చీమిడి రావడము, దాంతోపాటుగా ఫీవర్ రావడము, లేదా ఒకసారి చీదినప్పుడు రక్తం కూడా పడుతుంది ముక్కుల నుంచి, అలాంటివి కొద్దిగా సీరియస్.
ఓ
సాధారణంగా జలుబుకి కారణం అయ్యేది ఏంటంటే వైరస్లే, నైంటీ పర్సెంట్ వైరస్లే ఉంటాయి.
ఓకే.
సీజనల్గా వస్తాయి, కొన్నిసార్లు అలర్జీ వల్ల కూడా రావచ్చు. కామన్గా మీకు ఎటువంటి ఇబ్బంది అంటే ఫీవర్ లేకపోవడము, లేదా ఎల్లో కలర్లో చీదినప్పుడు పడకుండా ఉండడం, లేదా బ్లడ్ పడకపోతే సాధారణమైన కోల్డ్గానే భావించాలి మనం. ఇందాక చెప్పిన ఈ మూడు లక్షణాలు అంటే బ్లడ్ పడడం కానీ, ఎల్లోగా రావడం కానీ, లేదా ముక్కులు పట్టేసి ఫీవర్ రావడం కానీ, ఇలాంటివి ఉంటే మాత్రం ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్లో మీకు అండర్లయింగ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏదైనా ఉందని అర్థం అన్నమాట.
అర్థం అన్నమాట. ఓకే.
సో సాధారణంగా ఏం చేస్తామంటే ఈ జలుబు వచ్చినప్పుడు చేదడానికి ట్రై చేస్తాం. చేదడానికి ట్రై చేయకూడదు. ఈ నేసల్ పార్ట్ అనేది చాలా సెన్సిటివ్ పార్ట్.
ఓ
ఈ లోపల ఉన్నటువంటి రక్తనాళాలు ఈ చీదినప్పుడు ఏంటంటే చిట్లు బ్లీడ్ అవుతాయి.
ఓకే.
సో అదొకటి నోస్ పికింగ్, ఇట్లా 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 లాగుతూ ఉంటారు, అది నోస్ పికింగ్ అంటాం.
అవును.
వెరీ డేంజరస్ అండి అది. ఈ రక్తనాళాలు చిట్లిందంటే ఇక్కడ కనుక ఇన్ఫెక్షన్ వస్తే directly it will go to the brain. చాలామందికి తెలియదు ఇది.
ఎస్ సార్, చాలామంది ఏంటంటే జలుబు వచ్చిందని
ఆ ముక్కుల్లో ఈ బడ్స్ పెట్టి క్లీన్ చేయడాలు, చేదడాలు ఇలాంటివి చేస్తారు, అది చేయొద్దు.
అవును.
సాధారణంగా అయితే ఇలా పెట్టి అనేస్తే అది క్లీన్ అయిపోతుంది. ఈ ఇది క్లోజ్ చేసి ఇలా అనేస్తే, అంతేకాని ఇలా నోస్ పికింగ్ చేయడం అనేది మాత్రం చేయొద్దు.
అవును, చాలామంది అంటారు గట్టి చీరేసిరా గట్టి చీరేసుకో అంటారు.
అసలు చాలా తప్పు. ఎక్కువ చీతే మాత్రం బ్లీడ్ అవుద్ది.
ఓ ఓకే.
ఇది ఒకటి. రెండోది ఏంటంటే ఈ ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం స్వైన్ ఫ్లూ అనేది ఒకటి. ఈ స్వైన్ ఫ్లూ మనకు దాదాపుగా ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ హెచ్ వన్ ఎన్ వన్ అనేది ఓల్డ్ వర్షన్లో ఉండేది, తర్వాత హెచ్ వన్ ఎన్ త్రీ అయింది, రకరకాలు అంటే ప్రతి సంవత్సరము ఒక కొత్త స్ట్రెయిన్గా అది రూపాంతరం చెందుతూ ఉంది. సో మనకి ఇంకా సొసైటీలో స్వైన్ ఫ్లూ కేసెస్ ఉన్నాయి. అదేవిధంగా ఈ మధ్య వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టిపోయినటువంటి కరోనా లక్షణాలు కూడా ముందు జలుబే. సో చాలామంది మేము వ్యాక్సిన్ వేసేసుకున్నాము, మూడు డోసులు అయిపోయాయి కదా ఇంకా రాదు అనుకుంటారు. అలా ఏమీ లేదు.
తిరిగి మళ్ళీ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మనం వేసుకున్నటువంటి వ్యాక్సిన్ అనేది ఒక పర్టికులర్ పీరియడ్ వరకే మనలో యాంటీబాడీస్ని ఉంచుతుంది. ఆ తర్వాత యాంటీబాడీస్ అనేవి స్లోగా తగ్గిపోతూ వస్తాయి, తిరిగి మళ్ళీ ఆ కోవిడ్ బారిన పడే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఏదైనా ఒక రెండు మూడు రోజులు వెయిట్ చేయండి, తగ్గలేదు అంటే మాత్రం మెడికల్ అటెన్షన్ అనేది ఇంపార్టెంటే.
ఇంపార్టెంట్. ఎస్ సార్, చూసారు కదండి, సాధారణంగా నాకు మనందరికీ తెలియని విషయం ఏంటంటే ఇంట్లో ఇంట్లో పెద్దవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే పిల్లలు జలుబు వచ్చినా వెళ్ళు ఫస్ట్ గట్టిగా ముక్కలు చీదిరాపో ముక్కలు చీదిరాపో అంటూ ఉంటాము. సో అది ఎంత డేంజర్ అనేది డాక్టర్ గారు చెప్తే మీకు అర్థమైంది కదా. ఇలా చిన్న చిన్న విషయాలు చాలా పెద్ద సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తాయండి. నాకు డాక్టర్ గారి దగ్గర నచ్చిన విషయం అదనమాట. అంటే చాలా మ్యాటర్ని మనం మనకు తెలిసి చేస్తున్న తప్పులు, అలాంటి తప్పులు ఎవరు చేయకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో
ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో చూస్తే ఈ జలుబు రాగానే మెడికల్ షాప్కి వెళ్ళి ఏదో ఒక ట్యాబ్లెట్ యాంటీబయాటిక్ ఒకటి ఇచ్చేయండి అనేస్తారు, లేదా షాప్ వాళ్ళు కూడా ఇచ్చేస్తారు. ఇది తప్పండి, యాంటీబయాటిక్ అవసరం లేదు. సాధారణమైన కోల్డ్ అయితే సెవెన్ డేస్లో ఆటోమేటిక్గా అదే తగ్గిపోతుంది. ఎందుకంటే ఆ వైరస్ లైఫ్ స్పాన్ అనేది సెవెన్ డేస్.
Wow, super.
So దీనికి ఒక చిన్న జోక్ చెప్తాం మేము. జలుబు వచ్చినప్పుడు ట్యాబ్లెట్లు వేస్తే ఏడు రోజుల్లో, ట్యాబ్లెట్లు వేయకపోతే వారం రోజుల్లో తగ్గుతుంది. సో రెండూ ఒకటే. సో మీరు ఏ యాంటీబయాటిక్ అవసరం లే, అన్లెస్ అదర్వైజ్ ఈ ఎల్లోగా పడడం, ఫీవర్ రావడం, బ్లడ్ పడడం ఇలాంటివి ఉంటే తప్ప ఎటువంటి యాంటీబయాటిక్ అవసరం లేదు.
అవును అవును లేదు.
మీకు హోమ్ రెమెడీ కావాలంటే వేడి నీళ్ళు ఆవిరి పట్టడం. ఆవిరి పట్టినందువల్ల లోపల ఉన్నటువంటి థిక్గా ఉన్నటువంటి ఆ చీమిడి అనేది కొద్దిగా ఫ్రీ అయ్యి అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఓకే,
అలాగే పాలు దాంట్లో కొద్దిగా పసుపు వేసుకొని తాగడం, ఇవన్నీ హోమ్ రెమెడీస్.
అవును అవును సార్, అవును,
ఈ ఇలాంటివి ఏదన్నా చేయొచ్చు, కానీ సో సొంత ప్రయోగాలు చేయబాకండి, అంతే.
రైట్, అంతే. సో ఇంకొకటి ఏంటంటే అండి, ప్లీజ్ ఏదైనా సరే డాక్టర్ని ఒక్కసారి కన్సల్ట్ అవ్వడం చాలా మంచిదండి. ఎందుకంటే మన నిర్లక్ష్యం అస్సలు చేయకూడదు. మళ్ళీ చెప్తున్నాను, ఒక వ్యక్తి అనేవాడు ఆ కుటుంబానికి చాలా ముఖ్యమైన వ్యక్తి అయి ఉంటాడు కాబట్టి అస్సలు నెగ్లెక్ట్ మాత్రం చేయమాకండి. సో నేను వచ్చేసి ఇప్పుడు NANDANA chest hospital దగ్గర ఉన్నానండి. అంటే డాక్టర్ గారి డీటెయిల్స్, హాస్పిటల్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. డెఫినెట్గా మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా చాలా మీకు ఒకసారి అయితే విజిట్ చేస్తే మీకు మీకే తెలుస్తుంది సార్ డాక్టర్ గారి గురించి. సార్ మిమ్మల్ని రోజు ఇలానే వచ్చి ఒకటి ఒకటి క్వశ్చన్ అడిగి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాను. నాకు చాలా బాగా నచ్చింది సార్.
నో ప్రాబ్లం, నో ప్రాబ్లం అండి.
మీరు కొంచెం
ఎందుకంటే పేషెంట్ని ఎడ్యుకేట్ చేయడం అనేది కూడా మా ప్రొఫెషన్లో ఒక భాగమే కాబట్టి నేను దీన్ని ఏం బర్డన్గా భావించట్లేదు.
sir, thank you sir,
వీలైనంత వరకు నా నాలెడ్జ్ని ప్రజలకు పంచడానికే నేను ట్రై చేస్తాను.
so sweet, thank you sir, thank you.
Thank you, thank you.